గుంటూరు నెహ్రూ నగర్ రైల్వే ట్రాక్ పక్కన సుమారు రెండు వందల డెబ్బై ఐదు కుటుంబాలు గత నలభై ఏళ్లుగా నివసిస్తున్నాయి. వీరికి గత వైసీపీ ప్రభుత్వం కోర్నెపాడు గ్రామంలోని లేఅవుట్లో ఇంటి పట్టాలు ఇచ్చారు. అయితే స్థలాలు మాత్రం చూపించలేదు. ఈ నేపథ్యంలో రైల్వే శాఖ అధికారులు అవుట్ ఫాల్ డ్రైన్ నిర్మాణం చేపట్టారు. ఈ నిర్మాణ నిమిత్తం పక్కనే ఉన్న నివాసితులు ఇల్లు కోల్పోవాల్సి వచ్చింది. దీనిపై స్థానికులు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ ను కలిసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. బుధవారం ఎమ్మెల్యే నజీర్ నగర కమిషనర్ పులి శ్రీనివాసులతో కలిసి రైల్వే ట్రాక్ పక్కన నిర్మిస్తున్న డ్రైన్ ను పరిశీలించారు. స్థానికులకు గతంలో ఇచ్చిన ఇంటి పట్టాలను పరిశీలించారు. ఈ స్థలం రైల్వే శాఖకు సంబంధించింది కాబట్టి ప్రత్యామ్నాయ స్థలాలను కేటాయించి వారికి పక్కా గృహాలు నిర్మించి ఇస్తామని ఎమ్మెల్యే, కమిషనర్ భరోసా ఇచ్చారు. అయితే ఈ స్థలాన్ని ఖాళీ చేసే ప్రసక్తే లేదని స్థానికులు ఎమ్మెల్యేకు తెగేసి చెప్పారు. దీనిపై ఎమ్మెల్యే నజీర్, కమిషనర్ పులి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడారు. పేద ప్రజల పక్షానే కూటమి ప్రభుత్వం ఉంటోందని స్పష్టం చేశారు. రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి ఇల్లులు కోల్పోకుండా చూస్తామని భరోసా ఇచ్చారు. ఆ దిశగా తమ వంతు ప్రయత్నం చేస్తామని వివరించారు.
రైల్వే ట్రాక్స్ని నాలుగు ట్రాక్గా చేయడం, దానికి అవసరమైనటువంటి డ్రైన్ని కూడా ఏర్పాటు చేసుకునే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా నాలుగైదు దశాబ్దాల నుంచి ఇక్కడ నివసిస్తున్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఇప్పుడు రైల్వే డ్రైన్ కట్టాలంటే వాళ్ళు ఇల్లు ఖాళీ చేసేటువంటి పరిస్థితులు వచ్చాయి కాబట్టి ఈ ప్రాంతానికి విచ్చేసి ఇక్కడ ఏ విధంగా రైల్వే అధికారులతో మాట్లాడి ఆ డ్రైన్ని అవసరమైనంత వరకు తీసుకొని పేదవారి ఇళ్ళని ఎక్కడ కూడా ఇబ్బంది కలిగి కలిగించకుండా ఏ విధంగా కార్యక్రమాన్ని తీసుకోవాలనేటువంటి ఆలోచన చేస్తూ ఇక్కడ రావడం జరిగింది. కానీ ముఖ్యంగా డ్రైన్ సిస్టమ్ అనేది రైల్వే అధికారులు వాళ్ళ బౌండరీని దాటి బౌండరీ లోపల పెట్టుకునేటువంటి పరి పరిస్థితులు లేవు. అందుకని డిఆర్ఎం గారితో సంప్రదించి నేను, కమిషనర్ గారు, అలాగే మేయర్ గారు దీని మీద పేదలకి పేద ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళు ఉంటున్నటువంటి ఇళ్ల నుంచి అకస్మాత్తుగా ఖాళీ చేయాలనేటువంటి పరిస్థితి కాకుండా వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయంగా ఎటువంటి ఏర్పాటు చేయాలనే దాని మీద మాట్లాడడం జరుగుతుంది. తప్పకుండా పేద ప్రజల పక్షాన కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఉంటుందని పూర్తి భరోసాతో వాళ్ళకు కూడా ఈరోజు రైల్వే డిఆర్ఎం గారిని కూడా కలుస్తాం. ఉన్నటువంటి పరిస్థితులు వివరించి ఆయన దగ్గర నుంచి సానుకూలమైనటువంటి స్పందన తీసుకొని తప్పకుండా పేద ప్రజలకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
నగర్ ఏరియాలో ఉన్నటువంటి రైల్వే ట్రాక్ పక్కన రైల్వే ల్యాండ్స్లో కొంత దాదాపు టూ సెవెంటీ ఫైవ్ ఫ్యామిలీస్ దగ్గర దగ్గర ఆ, చిన్న చిన్న ఆ, రేకుల షెడ్లు ఇలాంటివి వేసుకొని ఆ, జీవిస్తున్నారు. అది ఇప్పుడు ఏంటంటే రైల్వే బౌండరీ ఫిక్స్ చేస్తే ఇవన్నీ కూడా వాళ్ళ ల్యాండ్లో కవర్ అయినాయి. ఇప్పుడు ఒక major drain, outfall drain construction చేస్తున్నారు రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆ క్రమంలో మరి ఇవన్నీ వెకేట్ చేయించి హ్యాండ్ ఓవర్ చేస్తే కానీ ఆ డ్రైన్ ఫాల్ ఏదైతే ఉందో డ్రైన్ కట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పి వారు తెలియజేశారు. దాని మీదట గౌరవ ఎమ్మెల్యే గారు, నేను, మేయర్ గారు నిన్న ఆ, రైల్వే వాళ్ళతో ఒక మీటింగ్ పెట్టుకొని రివ్యూ చేసుకొని ఈరోజు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ పెట్టుకున్నాము. దీనిలో భాగంగా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామందికి ఇక్కడ కొర్నెపాడు లేఅవుట్లో హౌస్ సైట్స్ ప్రొవైడ్ చేశారు, గవర్నమెంట్ నుంచి ఇచ్చారు. అయితే కాకపోతే అక్కడ ఏంటంటే ఆ, వాళ్ళకి చూపించాల, ప్లాట్స్ చూపించలేదు గతంలో. ప్లాట్స్ చూపించిపోయాలంటే తర్వాత హౌసింగ్ స్కీమ్లో కూడా కవర్ కాలేదు. కాబట్టి అక్కడ ఆ అక్కడ ఉన్నటువంటి లేఅవుట్లో వాళ్ళకి ఎక్కడెక్కడ ప్లాట్స్ ఉన్నాయి ఒకటి, రెండోది ఆ ప్లాట్స్లో ఉన్నట్టు ఎవరెవరికైతే ఇచ్చారో వాళ్ళందరినీ కూడా నెక్స్ట్ గవర్నమెంట్ శాంక్షన్ చేయబోయే సెకండ్ ఫేజ్లో హౌసింగ్లో కవర్ చేసి వాళ్ళని కన్విన్స్ చేసుకొని మనం అక్కడి నుంచి రిమూవ్ చేయటం జరుగుతుంది.
రైల్వే ట్రాక్ గురించి మన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారు వచ్చారు. చాలా సంతోషం అండి. కాకపోతే ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎమ్మటి ఖాళీ చేయమంటే చేయలేకపోతున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి ఏడే ఉన్నారు. ఎక్కడికైనా వెళ్ళాలన్నా వెళ్ళలేకపోతున్నామమ్మా మేమని బాధపడుతున్నారు. దయచేసి ఇది రైల్వే వాళ్ళు కానీ, గౌరవనీయులైన చంద్రబాబు గారు కానీ తొందరగా ఇది దీని గురించి బాగా ఆలోచించి వాళ్ళకి ఎక్కడైనా సరే ఎమ్మటే ఇల్లు కట్టిస్తే వాళ్ళు సంతోషంగా వెళ్ళిపోతారు సార్.